Super six లో మరొక అప్డేట్. తెలంగాణ హైకోర్టులో విష్ణుప్రియకు షాక్ తగిలింది. నిషేధించిన బెట్టింగ్ యాప్స్ ప్రచారం కేసులో తనపై నమోదైన ఎఫ్ఐఆర్లను కొట్టివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు విష్ణుప్రియ. అయితే ఎఫ్ఐఆర్లను కొట్టివేయడానికి, దర్యాప్తుపై స్టే ఇవ్వడానికి తెలంగాణ హైకోర్టు నిరాకరించింది. పోలీసుల దర్యాప్తునకు సహకరించాలంటూ విష్ణుప్రియను కోర్టు ఆదేశించింది. అలాగే పోలీసులు చట్ట ప్రకారం దర్యాప్తును కొనసాగించాలని హైకోర్టు సూచించింది. బెట్టింగ్ యాప్స్ పై పంజాగుట్ట, మియాపూర్ పోలీస్ స్టేషన్స్ లో విష్ణుప్రియపై వేరువేరుగా కేసులు నమోదయ్యాయి. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ప్రస్తుతం తీవ్ర దుమారం రేపుతున్నటువంటి బెట్టింగ్ యాప్స్ కేసులో పలువురికి ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు విచారించారు. అందులో విష్ణుప్రియతో పాటు టేస్టీ తేజ, అదేవిధంగా చాలా మందిని విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. అయితే కొంతమంది ఇప్పటికే తనపై నమోదైనటువంటి కేసుని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గతంలో మనం చూసాం, నటి శ్యామల, వైసీపీ నేతగా ఉన్నటువంటి నటి శ్యామల హైకోర్టును ఆశ్రయించారు. ఆమెని హైకోర్టు విచారణకు సహకరించాలని చెప్పింది. అయితే ఈ రోజు మరొకసారి విష్ణుప్రియ ఇదే కేసులో గతంలో పంజాగుట్ట పోలీసుల విచారణకు హాజరైనటువంటి విష్ణుప్రియ సైతం ఈరోజు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసి తనపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసుతో పాటు మియాపూర్లో నమోదైన రెండు కేసులను కొట్టివేయాలంటూ కూడా విష్ణుప్రియ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ పై ఈరోజు విచారించిన కోర్టు స్టే ఇవ్వడానికి, అంటే ఈ దీనిపై స్టే ఇవ్వడానికి, దర్యాప్తుపై స్టే ఇవ్వడానికి నిరాకరించింది. ఖచ్చితంగా పోలీసుల విచారణ ఖచ్చితంగా విష్ణుప్రియ సహకరించాలంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు ఎప్పుడు పిలిచినా విచారణకు హాజరు కావాలంటూ కూడా అటు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు విష్ణుప్రియ అడిగినటువంటి రెండు ప్రేయర్స్ ఏదైతే ఒకటి స్టే ఇవ్వాలి, రెండోది తనపై నమోదైన కేసును కొట్టివేయాలి. ఈ రెండు పిటిషన్లు మాత్రం తాను కోర్టు మాత్రం ఎంకరేజ్ స్టే ఇవ్వడానికి నిరాకరించింది. మరోవైపు కేసును కొట్టేయడానికి కూడా నిరాకరించింది. దీంతో విష్ణుప్రియ ఖచ్చితంగా కోర్టు విచారణకు, పోలీసుల విచారణ ఖచ్చితంగా హాజరు కావాల్సింది. ఇప్పటికే మనం చూస్తాం, ఈ కేసుని తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy special investigation team సిట్కు బదిలీ చేస్తూ ఇప్పటికే అసెంబ్లీలో ప్రస్తావించిన తీరు కూడా మనం చూస్తాం.
okay,
ఇప్పటికే సిట్లో ఉన్నటువంటి సభ్యుల కోసం కూడా ప్రస్తుతం ప్రస్తుతం సీనియర్ ఐపీఎస్ అధికారులను సైతం ఈ సిట్లో నిర్వహించే అవకాశం. మొత్తం మీద ఈ కేసుని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం గతంలో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులన్నీ కూడా ఇప్పటి నుంచి సిట్ దర్యాప్తు చేసే అవకాశం ఉంది.
right, thank you Sunil.
Jhansi.